హాయ్ అండి, అందరూ అయితే gorintaku శ్రావణ మాసంలో కూడా పెట్టుకుంటారు కదా, ఇట్లా అయితే నేను కూడా పెట్టుకున్నాను అని చెప్పి అడిగాను. 20 రోజుల నుంచి అడుగుతుంటే ఖాళీ లేక ఇప్పుడైతే మా దుర్గ తెచ్చిపెట్టింది. వర్షం బాగా వస్తుంది ఇంక అందుకని చెప్పేసి వర్షంలోనే కూర్చుని అయితే చేసి పెడుతుంది. నేను కూడా పక్కన కూర్చుని అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే పట్టాను. ఆ రోజు మార్నింగ్ తెచ్చిందంట. మార్నింగ్ నేను లేకపోయేసరికి బయట పెడితే కొంచెం ఎండ కదా ఇలాగా ఉంది. అయితే ఇదంతా చాలా ఎక్కువ తెచ్చింది, ఏం చేసుకోవాలి అని అయితే అలా ఉంచేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజకి తోమాను. తోమినా చూసారా వాటర్ నాకు తెలిసి 3 వంతులు. చక్కగా అయితే ముగ్గులు పెట్టుకున్నాను శుక్రవారానికి. ఇవాళ నేనైతే కామాక్షి దీపం పెట్టుకుందామని అనుకున్నానండి. జనరల్గా అయితే ఒత్తులు ఎక్కువ చెప్తారు. ఈ వరలక్ష్మి వ్రతానికి ఒత్తులతో పాటు దీపారాధన కుందులు కూడా చెప్తారు. అందుకని అయితే అది తీసుకున్నాను. ఇదైతే మన మందారపు ఆకులు ఉంటాయి కదా, దాని మీద శ్రీ అని పెట్టుకున్నా. కాకపోతే శ్రీ అని రాయాలంట, అది ఎవరో చెప్పారు. తర్వాత నేను అనుకోకుండా ఇలా చేయాలని అనిపించి చేసుకున్నాను కదా, నెక్స్ట్ టైం అయితే చేస్తా. నేనైతే కామాక్షి దీపంలో ఆవు నెయ్యి వేసి ఎదర ఒక 2 ఒత్తులతో వేసి మధ్యలో పువ్వు ఒత్తి ఉంటుంది కదండి, అది వేసాను. కామాక్షి దీపంలో పువ్వొత్తి చాలా బాగా వెలుగుతుంది, మనకి ఆఖరి వరకు కనడం అయిపోతుంది. మీరు ఎప్పుడైనా బాగా పరిశీలించితే వస్త్రం అలాగే ఇవన్నీ పువ్వులు, అమ్మవారికి పువ్వులు బాగా ఇష్టం కదా, మందార పువ్వులు పెట్టుకున్నాను. ఈ శ్రావణ మాసంలో ఎక్కడ ఉన్నా లేకపోయినా మందార పువ్వు అనేది తెచ్చి అమ్మవారికి పెట్టడమే కాదు, మనం కూడా తలలో ఒక్క పువ్వు అన్నా పెట్టుకోవాలంటండి ఆ రోజు, అంత విశిష్టత కలిగింది. అలాగే నేను వచ్చేసి ఇక్కడ పచ్చ కుంకుమ తెచ్చుకున్నా. ఆకుపచ్చ అంటే అమ్మవారికి ఇష్టం కదా, అందుకని ఆకుపచ్చ కుంకుమ కూడా తెచ్చుకున్నాను. దాన్ని ఆ కుంకుమ పేరు మరి చెప్పారు కానీ నేను కుబేర కుంకుమనో ఏదో సంథింగ్ చెప్పారు ఆయుర్వేదం షాప్లో. మాకు ఒరిజినల్గా దొరుకుతాయి అంటే కొన్ని చోట్ల, అక్కడ తెచ్చుకున్నా. నెక్స్ట్ అయితే రాధా మనోహరాలతోటి అక్షింతలతోటి అలాగ అయితే అభిషేకం అర్చన అనేది చేసుకున్నా. ఫైనల్గా అయితే నా పూజ అంతా అయితే చేసుకున్నానండి. నేను ముగ్గులు ఏ రోజుకి ఆ రోజే పెట్టుకుంటాను. ఇదిగోండి ఇదైతే గుమ్మడికాయ ముక్క. ఈ గుమ్మడికాయ కూర వండుకోవాలని చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. మొన్న అనుకోకుండా కట్ చేసింది ఎదురుగుండా పెట్టి అమ్మారు. అంటే నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తా వస్తా తెచ్చుకున్నా. నాకు ఆరకాకరకాయలు అలాంటివి రేర్ వెరైటీస్ ఇష్టము, తను తినరు. అవి ఉన్నాయేమోనని మార్కెట్లోకి వెళ్తే ఇవి ఉన్నాయి, అందుకని తెచ్చుకున్నా. ఇది కూడా చాలా ఏళ్ళు అయిపోయింది తిని, దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల పైనే అయినట్టుంది. అందుకని ఒకసారి తనకి బాగా ఇష్టం, పిల్లలు కూడా బాగా తినేవారు. మేము నలుగురు బాగా తింటాము ఈ గుమ్మడికాయ కూర. చక్కగా తాలింపు వేస్తే వాసన భలే వస్తుంది కదా. నాకు ఈ తాలింపు బాగా కొంచెం బ్రౌనిష్ కలర్గా వేగితేనే ఇష్టం అండి. మీకు కూడా అంతేనా? బ్రౌన్ కలర్లోకి వస్తే కర్రీ కూడా బాగుంటుంది. చాలామంది ఏంటో పచ్చి పచ్చిగానే ఉంచేసి చేసేస్తూ ఉంటారు, నాకు అస్సలు నచ్చదు. అయితే ఉల్లిపాయలు కోసా కానీ ఎక్కువ అయిపోతాయి అని అనిపించి పక్కకు పెట్టుకున్నాను. దీన్ని మగ్గడానికి అనేది తెలిసిందేగా ప్రాసెస్. కొంచెం అంతా ఉప్పు వేసుకున్నా. గుమ్మడికాయలో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. నేనైతే కొంచెం 4 అంటే 4 యాలక్కాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా మెత్తగా నూరి ఉంచుకుంటానండి. ఎందుకంటే మనం దీంట్లో ఏమీ కారం వేయము, ఓన్లీ తాలింపులో వేసిన మిరపకాయలు, ఈ పొడి మసాలా ఏదైతే ఉందో ఇది మాత్రమే వేసుకుంటాము. ఇదిగోండి ముక్కల్ని ఇంత ముక్కల కింద అయితే కోసుకోవాలి. ఇంచుమించు ఒక అంగుళం ముక్కలాగా కోసుకుంటే మగ్గేటప్పుడు బాగుంటుందండి. ఇవి ఈవెన్గా మన తాలింపులోకి బాగా కలిసిపోయేలాగా కొంచెం బ్రౌన్ కలర్ వస్తే, మనం చాలామంది ఏం చేస్తారంటే కొంచెం కచ్చాపచ్చగా వేయించేసి చేసేస్తూ ఉంటారు. దానివల్ల ఉల్లిపాయ ముక్క కసకసలాడినట్టు అట్లా ఉంటుంది. కొంచెం డార్క్గా వేయించుకుంటేనే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే అంతేనండి. ఈ కలర్ కన్నా ఇంకొంచెం రంగు మారితేనే బాగుంటుందని నా ఉద్దేశం. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? చేసుకుంటే ఇలా ట్రై చేయండి, చేసుకోకపోతే. నెక్స్ట్ అయితే నేను గుమ్మడికాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇదిగోండి, గుమ్మడికాయ ముక్కలు వేసాక కూడా ఉల్లిపాయలు మనం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అన్ని కూరల్లో అయితే కొంచెం అంత వాటర్ పోస్తాము, ఈ కర్రీకి వాటర్ అనేది పోయం. ఆ ఉల్లిపాయ ముక్కల్లో ఇది గుమ్మడికాయ ముక్కలో ఉన్న నీరు ఇవి దిగి దాని అంతటా అది ఆటోమేటిక్గా కుక్ అయిపోద్ది. ఇది ఉడకక ముందు గట్టిగా ఉన్న ఉడికేసరికి చక్కగా మనకి మెత్తగా అయితే అయిపోతుంది. ఇదిగో ఆల్రెడీ కొంచెం అంతా మారిపోయింది, ముక్క అనేది మెత్తబడిపోయింది అనమాట. ఊరిని ఆ సెగకే గుమ్మడికాయ ముక్క అనేది మెత్తబడిపోద్దండి. గుమ్మడి గింజలు తినాలి, గుమ్మడి గింజలు తినడం వల్ల అన్ని పోషకాలు ఇన్ని పోషకాలు అనేసి చెప్తూ ఉంటారు కదా. అలాంటి గుమ్మడికాయలు కూడా చాలా పోషకాలే ఉంటాయి, ఎవరైనా తినొచ్చు. ఇది ఎక్కువ తినకూడదు కానీ రోజు 4 ముక్కల వరకు అయితే తినొచ్చు, ఎవ్రీడే కూడా తినొచ్చు, ఏమీ ఇబ్బంది అయితే ఉండదు. అలానే ఎక్కువ తీసుకున్న అనర్థాలే. ఇగో చూసారా ఎన్ని నీరు వచ్చేసినాయో.
దాంట్లో నీరు శాతం ఉంటుందండి. అట్లాగే నేనైతే ఈ గుమ్మడికాయ కూరలో కొంచెం అంత బెల్లం వేసుకుంటాను. చాలామంది బెల్లం వేయరు, బట్ నేనైతే బెల్లం వేస్తాను. ఎందుకంటే దానికి కొంచెం వాతాన్ని చేసే గుణం ఉంటుంది అనేసి నొప్పులు ఒళ్ళు నొప్పులు అలాంటివి వస్తాయని చెప్తారు. బట్ ఈ బెల్లం వేయడం వల్ల ఏంటంటే చలువ చేస్తుంది అన్నమాట. దాంట్లో ఉన్న బెల్లంలో ఉన్న ఇది అనేది ఒంటికి చలువ చేసే గుణాన్ని, అరుగుదల చేసే గుణాన్ని అయితే కలిగి ఉంటాయి. ఇవన్నీ చూసారా, చక్కగా దిగిపోయి మంచి కలర్ వచ్చి వాసన కూడా మంచి ఫ్లేవర్ వచ్చి భలే ఉంటుందండి. ఇంకోసారి ఎవరైనా సరే ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా రుచిగా కూడా ఉంటుంది. తింటుంటే కూడా మనకి మాంసం కూరలో అవి ఎందుకు సరిపోతాయండి, దీని ముందు ఏ కూరైనా దిగదొడిపోయి అంత అందంగా చూడటానికి మంచి కలర్లో ఉంటుంది, తినేటప్పుడు అంత రుచిగా అమోఘంగా ఉంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి. నేను లాస్ట్లో అయితే మనం తయారు చేసుకున్న పొడి మసాలా ఉంది కదా, అదైతే వేసుకుంటున్నాను. దీంట్లో అయితే నేను ధనియాలు అయితే వేయనండి, మరి వేసుకుంటారా మీరు నాకైతే తెలియదు. నేను ఇలాగే ఈ పద్ధతిలోనే చేస్తా. కర్రీ అయితే మాత్రం తిన్నాము, చాలా రుచిగా ఉంది. ఇది శుక్రవారం వండుకున్నాము. చక్కగా మనకి ఆ బెల్లంలో నీరు అంతా దగ్గరకు వచ్చేసే వరకు ఉంచుకుని వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు. ఒక్క నిమిషం మూత పెట్టడం వల్ల ఏంటంటే చక్క ముక్క అనేది మగ్గుతుంది, ఆ బెల్లం అనేది ముక్కలకు పట్టి మంచి రుచి అనేది వస్తుంది. చూసారా, ఇలా అయితే రావాలి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని చక్క వేడి వేడి అన్నంలో కానీ అయ్యేలాంటి అన్నంలోకైనా సరే చక్కగా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి నాన్ వెజ్ కర్రీస్ ఏం ఎందుకు సరిపోవు, అంత బాగుంటుంది. నెక్స్ట్ అయితే మా వారి కషాయం అయిపోయింది. మా వారికనే కాదు, ఈ కషాయం నేను కూడా తాగుతూ ఉంటాను. నా చేతి గోరింటాకు చూసారా, చాలా బాగా పండింది. ఈ కషాయంలో ఏంటంటే 4 రకాల 3 రకాల ఉన్న దాన్ని బట్టి వేసుకుంటాను. దానిమ్మ ఆకులు కూడా వేసుకోవచ్చు. అట్లాగే ఇగో తులసి, ఇది కృష్ణ తులసి, నేను బయట లక్ష్మీ తులసి ఉంది అవి కూడా తీసుకొచ్చాను. అన్నీ కలిపేసి అయితే చక్కగా వేసుకోవచ్చు. మనకి సీతాఫలం ఉంటుంది, సీతాఫలం వేసుకోవచ్చు. స్టివియో మొక్క ఉంటే స్టివియో వేసుకోవచ్చు. రోజ్మెరీ ఉన్నాయి కదా, రోజ్మెరీ వేసుకోవచ్చు. నేను రోజ్మెరీ అయితే విడిగా తాగుతున్నానండి, అందుకని చెప్పేసి దీంట్లో అయితే యాడ్ చేయలేదు. స్టివియో ఏమో నా దగ్గర మొక్క ఇంకా లేదు, ఏలూరు నర్సరీలో ఉంటుందేమో చూసి తెచ్చి ఈసారి జాగ్రత్తగా అయితే దాన్ని పెంచుకోవాలండి. స్టివియో కూడా మనం షుగర్ వాడుకోకుండా భలే యూజ్ అవుతుంది, అది కూడా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఒక గుప్పెడు అంత అయితే తీసుకున్నాను, పిడికెడు.
పిడికెడు తీసుకున్నాను, అన్నీ తలా పిడికెడు తీసుకున్నాను. ఈ ఎన్ని రకాల ఆకులు ఉంటే అన్ని రకాల ఆకులు వేసుకోవచ్చండి, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. మిక్సీ పట్టొచ్చా, ఎలా తీయాలి అంటే నేనైతే ఏం చేస్తానంటే ఏదైనా ఔషధం ఔషధంలా చూడాలి అని ఒక కొత్త సిజర్ అయితే పెట్టుకొని దాంతో అయితే చక్కగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటాను. దానివల్ల దాంట్లో ఉన్న పోషకాలు అనేది వాటర్లో ఎక్కువ వెళ్ళి మనకి ఎక్కువ ప్రయోజనాలు ఇస్తుంది అనేది నేను నమ్ముతానండి. మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు చెప్పొచ్చు. ఇదిగోండి అన్నీ కలిపి చక్క ముక్కలు చేసేసి నేనైతే దగ్గర దగ్గర లీటర్ నీళ్ళు పోసాను. ఈ లీటర్ నీళ్ళు ఇంచుమించు పావు లీటరు 300 గ్రాములు అయ్యే వరకు అయితే బాగా మరిగించుకోవాలి సిమ్లో. ఫస్ట్ హైలో పెట్టేసుకుంటాను, తర్వాత అయితే లో ఫ్లేమ్లో పెట్టి మరగనిస్తాను. అప్పుడు దాంట్లో ఉన్నటువంటి గుణాలన్నీ కూడా వాటర్లోకి దిగుతాయి. చూడండి అసలు మంచి కలర్. ఇప్పుడు మనం బ్లాక్ టీ తాగుతాము, బ్లాక్ టీ ఎంత ఏ కలర్లో ఉంటుందో ఆ దాంట్లో ఎన్ని పోషకాలు ఉన్నాయని చెప్తారో ఈ టీలో కూడా అన్ని పోషకాలు ఉంటాయండి. బాగుంది కదా, ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైము. ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.